మీ భూమికి భద్రత లేదా? నిజంగానే భద్రత లేదు. ఎందుకంటే సాధారణంగా మీ భూమి అనే ఒక వెబ్సైట్ ఉంది. వాస్తవానికి ఇందులో ఏంటి అంటే మనకి ఎక్కడైనా భూములు ఉన్నా, పొలాలున్నా, ఆస్తులున్నా అందులో కనుక ఆ సర్వే నెంబర్లు ఇవన్నీ కొడితే ఆ డీటెయిల్స్ అన్నీ ఎక్కడ ఉంది, ఏ సర్వే నెంబర్ ఎవరి పేరు మీద ఉందని తెలుసుకోవచ్చు ఈ మీ భూమి వెబ్సైట్ ద్వారా. అయితే ఇప్పుడు ఈ మీ భూమి వెబ్సైట్తో పాటు ఒక యాప్ కూడా ఉంది. అందులో నకిలీలు ఎంటర్ అయిపోయారు. దాంట్లోకి సేమ్ యాజ్ it ఈజ్గా ఈ మీ భూమిలో ఏదైతే సమాచారం ఉందో దాన్ని ఈ మీ భూమి నకిలీ యాప్లో కూడా అదే సమాచారాన్ని పొందుపరిచారు. దాంతో ఏంటంటే జనాల్లో కన్ఫ్యూజ్ అనమాట. ఈ మీ భూమి యాప్ని డౌన్లోడ్ చేసుకుంటున్నారు. తద్వారా ఏం జరుగుతోంది అంటే మన డేటాని కొంతమంది ఎంటర్ చేస్తూ ఉంటారు. అందులో మన డేటా పూర్తిగా వెళ్ళిపోతుంది అవతల వాళ్ళకి. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు భూముల సమాచారం అంతా ఇప్పుడు నకిలీ యాప్లోకి వెళ్ళిపోయిందట. 26 జిల్లాలకు సంబంధించిన గ్రామాల వారీగా సర్వే నెంబర్లు, సబ్ డివిజన్లు, రైతుల పేర్లు, విస్తీర్ణం సహా అన్ని ఏపీ మీ భూమి అనే నకిలీ యాప్లో కనిపిస్తున్నాయి. సర్వే నెంబర్ల వారి ఎఫ్ఎంబీలు, అలాగే గ్రామ పటాలు అంటే విలేజ్ మ్యాప్లు, అలాగే ROR 1B, అలాగే 1B adangal అన్నీ అందులో కనిపిస్తున్నాయి. ఒక మాట చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే మీ భూమి వెబ్సైట్కి ఈ యాప్ నకిలీది. మీ భూమికి ఎలాంటి యాప్ లేదు అని అధికారులు చెప్తున్నారు. ఈ సమాచారంపై ఒక ప్రైవేట్ యాప్ ఎలా వెళ్ళింది అనేది ఇక్కడ ప్రశ్నార్థకం. వాస్తవానికి మీ భూమి వెబ్సైట్లోని సమాచారం ఎవరైనా చూసుకోవచ్చు. జిల్లా, మండలం, గ్రామాల వారీగా రైతుల పేర్లు, సర్వే నెంబర్లు, అడంగల్ 1B, అలాగే మ్యాప్ అన్నీ కూడా ఉంటాయి. దీన్నే యాప్లోకి రీడైరెక్ట్ చేసేసారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. యాప్లో సర్వే చేసిన గ్రామాలకు సంబంధించిన వివరాలు LP అంటే ల్యాండ్ పార్సల్ నెంబర్లు పూర్తి స్థాయిలో కనిపించట్లేదట. అంటే గతంలోనే ఇది బయటకు వెళ్ళిపోయింది, పాత డేటానే తీసేసుకున్నారు. అయితే దీని మీద ఖచ్చితంగా సమగ్ర విచారణ అయితే జరిపించాలి. భూముల వివరాలు బయటికి వెళ్ళాయి అంటే అందులోని రైతుల పేర్లు, ఇతర భూ సమాచారం అంతా ప్రైవేట్ సంస్థ చేతిలోకి వెళ్ళిపోయింది అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విషయాన్ని రెవెన్యూ శాఖ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తే మీ భూమి యాప్ నకిలీదని ధృవీకరించారు. NIC ద్వారా సైబర్ క్రైమ్ విభాగానికి ఫిర్యాదు చేశామని కూడా చెప్పారట. కాకపోతే మరి ఇంకా ప్రజలకు సంబంధించి వ్యవసాయ భూములకు సంబంధించి కూడా నకిలీ యాప్లు వచ్చేస్తే ఇంకా రేపొద్దున్న దేనికి భద్రత ఉన్నట్టు? ఇప్పటికీ అన్ని నకిలీలు చేసేస్తున్నారు. ఇక వెబ్సైట్లోకి, ఇంటర్నెట్లోకి దూరేసి నకిలీ యాప్లు తయారు చేసేసి ఇంకా ప్రజల్ని దోచేసే ప్రయత్నం అయితే మొదలైంది. చాలా అప్రమత్తంగా ఉండాలి. అధికారులు కూడా సీరియస్గా దీని మీద యాక్షన్ తీసుకొని ఇటువంటి యాప్లను ఇమీడియట్గా క్లోజ్ చేసే పని చేయకపోతే ఇక నకిలీలు పేట్రేకిపోతారు, నకిలీ యాప్లు కూడా పెరిగిపోతాయి.